హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వీడియోలో నిన్న ఐకియాకి వెళ్ళేసి వచ్చాం కదా, అక్కడ ఏమేమి తీసుకొచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్స్లో చందుకు ఒక్కటి కూడా నచ్చలేదు కదా,
అవి నచ్చినాయి పింగాణి బా ప్లేట్స్ నచ్చినాయి నాకు అవి.
చూద్దాం ఒక్కొక్కటి.
ఉమ్.
ఐకియాలో యాక్చువల్గా నేను ఇక్కడ ఒక ఫోటో పెడతాను చూడండి. ఈ జార్స్ కోసం నేను వెళ్ళింది, బట్ ఇవి ఎందుకో మరి అసలు ఆన్లైన్లో తీసేసాడు, ఐకియా వెబ్సైట్లో లేవు, ఐకియా స్టోర్లో లేవు. అవి ఇంపోర్ట్ చేసుకోవట్లేదు అనుకుంటా. చాలా క్వాలిటీ ఉంటాయి, బాగుంటాయి. అవి ఒక ఫోర్ జార్స్ తీసుకుందాం అనుకున్నాను, బట్ అవి లేవు.
దానికి లైఫ్ స్పాన్ ఎక్కువ కదా హారిక, అట్లా ఇవి ఖరాబ్ అవుతలేవు అని చెప్పి వేరే తీసుకొచ్చినానట. అవి అవి ఎవరు ఒకసారి తీసుకోపోతే మళ్ళీ తీసుకోపోము ఇక మనం, పలిగిపోతే తప్పించి మళ్ళీ ఇంకోసారి తీసుకోపోం.
అవును అంతే, అసలు పలగం కూడా పగలవుతుంది అవి.
ఆ,
సైడ్స్ మంచి గ్లాస్ మందం ఉంటుంది కదా, మేబీ అందుకే కావచ్చు. అవి ఎంత వెతికినా దొరకలేదు. ఫైనల్గా కొన్ని అయితే తీసుకొచ్చాను. అండ్ కుందనిక ఫోటోషూట్ చేద్దామని కొన్ని బుక్ చేశాను. ఏమేమి తీసుకున్నాను ఏంటి అంతా కూడా ఇదిగోండి, ఇది కూడా కుందనిక కోసమే తీసుకున్నాను. వీటికి సంబంధించిన అమెజాన్ లింక్స్ కూడా, ఐకియా ప్రోడక్ట్స్ మనకు అమెజాన్లో కూడా ఉన్నాయి కదా చందు,
కొన్ని ఉన్నాయి కొన్ని లేవు. ఇప్పుడు ఆ వాచ్ లేదు, ఆ వాచ్ లేదు.
ఇవి ఉన్నాయా లేదా?
ఉమ్, అది ఉన్నది.
ఇది కొన్నిటి లింక్స్ ఉన్నాయి, కొన్నిటివి లేవంట అండి.
ఆహా, మళ్ళీ అది ఎంత ఉన్నది తెలుసా? ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నది హారిక అది.
ప్రైస్ ఎక్కువ ఉందా?
ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నది అది.
ఓకే, ఫస్ట్ మనం ఎంత తీసుకున్నామో చెప్దాము. ఒక వాల్ క్లాక్ తీసుకున్నా అండి. మా ఇంట్లో కస్టమైజ్డ్ వాల్ క్లాక్ ఉంటుంది, ఇదిగోండి ఇట్లా ఉంటుంది. బట్ నాకు ఎందుకో అది అసలు అది చూస్తే టైం చూడాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు అనమాట. అది చూస్తే అది వాచ్ అనే ఫీలింగ్ రాదు, జస్ట్ ఏదో షో పీస్ లాగా అట్లా పెట్టాం. కానీ ఇలాంటిది ఒక క్లాక్ ఇంట్లో ఉండాలి. మనము ఎవ్రీ టైము క్లాక్ చూస్తూ అలర్ట్ అవ్వడానికి, టైం అవుతుంది అని మనకు గుర్తు చేయడానికి ఒక క్లాక్ ఉండాలి అని చెప్పి తీసుకున్నాను. చందుకు అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు, మొబైల్లో చూసుకోవచ్చు కదా అట్లా అన్నాడు.
కాదా హారిక, వైట్ కలర్ బాగా నచ్చింది నాకు. ఆ వైట్ ఎంత బాగుండే అది.
ఫస్ట్ అసలు వాచే వద్దన్నావు కదా,
వాచ్ వద్దన్నా కానీ తర్వాత అది బాగున్నది అనలేదా లేదా?
ఫస్ట్ వాచే వద్దన్నాడు.
ఆ, వైట్ది బాగుండే హారిక.
తర్వాత వైట్ కలర్ది ఒకటి
అది ఎట్లంటే మనకు
మన రిస్ట్ వాచ్ లాగా డయల్ ఉండేదానికి కదా,
అవునవును, అది బాగున్నది. అది మంచిగా ఎంబోజింగ్ ఇట్లా మంచిగా ఎంత దూరం చూసినా మంచిగా అవుపడుతుంది తెలుసా అది. అది దాని గ్లాస్ ఇట్లా కర్వ్ వచ్చింది కదా, అట్లా చాలా బాగుంది అది.
అవును
కాకపోతే దానికి సెకండ్ హ్యాండ్స్ లేదని చెప్పి నువ్వు వద్దన్నావు.
తీసుకోలేదు అది. కానీ అది వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది చందు, ఈ వైట్ పెయింట్ కదా అదే, కానీ అందరు కలిసిపోతుంది, మనకు చూడగానే అట్రాక్టివ్గా అనిపించదు.
వైట్ కాదు అది, క్రీమ్ కలర్ అది. మనం ఎప్పుడు ఇక్కడే ఉంటామా? ఎప్పుడు ఇదే ఇక్కడే ఉంటాం.
మ్యాక్సిమం వైట్ వాల్సే ఉంటాయి ఎక్కడికి పోయినా కూడా,
అది బాగుండే.
అందుకే ఇది తీసుకున్నా.
అది మంచి మంచి హోటల్స్లలో పెద్ద పెద్ద దగ్గర అవ- అవ- అవే యూజ్ చేస్తారు. నువ్వు చూడు కావాలంటే.
కానీ నాకు ఇదే నచ్చింది, ఇది బాగుంది కదా, రెడ్గా సో ఇట్లా అట్రాక్టివ్గా ఉన్నాయి నెంబర్స్ కూడా. ఇది ఎంత పడింది చందు?
Six hundred.
Six hundred పడిందండి ఇది. బాగుంది. ఈ ఐకియాలో ప్రైస్ డైరెక్ట్గా మెన్షన్ చేస్తే ఏమవుతుందో వాడికి ఏదేదో రాస్తాడు.
కానీ క్వాలిటీ మంచిగా ఉంటాయి హారిక ఐకియా.
ఐకియా చాలా బాగుంటాయి.
లాస్ట్ టైం మనం ఏదో తీసుకున్నాం, ఆ, కేబుల్ తీసుకున్నాం, నీకు గుర్తున్నదా? మన ఫోన్ కేబుల్ తీసుకున్నాం, అస్సలు ఖరాబ్ కాలే.
అవును, ఐఫోన్కి కేబుల్ తీసుకున్నాము, అసలు ఎంత బాగుండేనో అండి. బాగుందండి. ఇది ఒకటి సిక్స్ హండ్రెడ్కి తీసుకున్నాం. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బ్లాక్ ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది. మీరు ట్రై చేస్తే ట్రై చేయండి ఐకియాలో. అండ్ ఇదొకటి, ఇది అమెజాన్లో చూసి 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 తీసుకోవాలా వద్దా వద్దా అనుకొని ఫైనల్గా నేను ఐకియాలో తీసుకున్నాను. ఇది కుందనికకు చాలా యూజ్ అవుతుంది. ఆ చిన్న చిన్న సాక్సులు, కర్చీఫ్స్ అట్లా ఉంటాయి కదా, చిన్న థింగ్స్, అవి మనకి వాల్ హ్యాంగర్కి ఆరేస్తే కింద పడిపోతున్నాయి అనమాట. ఇదైతే బాగుంటుంది. ఓపెన్ చేద్దామా ఇది?
తర్వాత చేద్దాంలే, ఫస్ట్ వేరే చూపి. ఇంక ఇంకేం తీసుకున్నావు?
ఇది ఏంటో అర్థం కాదు చందు.
కాదు ఇంకేమో తీసుకున్నా.
అట్లా పిచ్చి పిచ్చి ఓపెన్ చేసే బదులు సిజర్తో ఓపెన్ చేయొచ్చు కదా చందు, నీట్గా
ఇప్పుడు దీనికి సీజర్ అవసరం హారిక? అయితే
ఓపెన్ చేయి. కామ్గా ఉండు, అంతే అట్లనే అన్నీ అనేసి.
ఇదేంది? ఓకే,
ఫైనల్గా తీసుకున్నా అండి ఇది. నేను ఎప్పుడు బుక్ చేస్తానో వద్దు వద్దు అనేది మంచిగా ఐకియాలో కొనుక్కున్నా. ఇది జస్ట్ ఇప్పుడు మన బట్టలు బయట ఆరేసే హ్యాంగర్ ఉంది కదా, దానికి ఇట్లా వేసేసి కింద ఎన్నైనా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఆగమ్మా నువ్వు
నువ్వు కూడా మాట్లాడతావా అమ్మా?
రెండు నిమిషాలు మాట్లాడినీరా నన్ను.
మాట్లాడతావా నువ్వు కూడా?
బాగుంది కదా. కలర్ ఆప్షన్స్ లేవండి దీంట్లో, వైట్ ఉంది, ఆలివ్ గ్రీన్ ఉందని ఇదే తీసుకున్నా, వైట్ ఎందుకు మళ్ళీ అని. సూపర్ సూపర్. ఎంత ఇది?
అది టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ అట అండి ఇది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూపిస్తావా? నెక్స్ట్ ప్రోడక్ట్ ఇదేంటో తెలుసా అండి? మీరు గెస్ చేయండి ఇదేంటో. నేను కూడా ఇది అక్కడ చూసిన తర్వాత ఏంటి ఏంటి అని ఆరా తీసి ఫైనల్గా తీసుకున్నా. మామూలుగా ఫస్ట్ చూసి బ్రష్ అనుకున్నా, బట్ ఇది బ్రష్ కాదు.
నేను షూ షూ పాలిషింగ్ కోసం అనుకున్నాను ఫస్ట్ చూసి. షూ పాలిషింగ్ కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది, లిక్విడ్ ఉంటుంది, ప్రెస్ చేసి ఇట్లా వాడుకుంటాం అన్నట్టు.
అవును ఉంటుంది, అవును. బట్ ఇది స్క్రబ్బర్ అండి.
ఇది ఎట్లా ఓపెన్ చేస్తారా ఇక?
మనము అంతే లిక్విడ్ ఫిల్ చేసుకోవాలి. కానీ ఆ లిక్విడ్ కిందకి ఎట్లా వస్తుంది అసలు?
ఇక్కడ ఉన్నది కదా హోల్.
ఏది అది ఉంది కానీ మనం పైన ప్రెస్ చేస్తూ ఉంటే వస్తుందా మరి ఎట్లా అసలు అది?
ఇప్పుడు ఎయిర్ ఉంటాయి కదా, ఎయిర్ తోటి ప్రెషర్ తోటి ఇట్లా అవుతుంది
బోల్ తోమేటప్పుడు ఇప్పుడు అట్లా అనుకుంటే తోమాలంటే కష్టం కదా. మామూలుగా కదులుతూ ఉంటే వస్తుంటుందేమో, కదులుతుంటే కొంచెం కొంచెం వస్తుందేమో మేబీ.
కావచ్చు.
కానీ నేను ఇది ఎందుకు తీసుకున్నా తెలుసా? సింక్ క్లీన్ చేద్దామని తీసుకున్నా అండి. కిచెన్లో ఉండే సింక్ బ్రష్ నాకు పైన చిన్న స్ట్రింగ్ లాగా ఉంటుంది, దానిపైన వేసేయచ్చు. ఇది ఇట్లా క్లీన్ చేసేసి అందులో వేసేయచ్చు, సపరేట్గా ఉంటుంది. ఇంక ఇది చూడగానే ఇది సింక్ క్లీనర్ అని అర్థమవుతుంది. ఎంత పడ్డది ఇది?
Two hundred.
Two హండ్రెడా? ఓ సబ్స్క్రైబర్స్ తిడతారేమో, ఇదేంది రెండు వందలు పెట్టుకున్నావు కానీ.
లేదా హారిక, ఇది ఈ బ్రష్ ఉన్నది చూసినావా, ఇది సాఫ్ట్ మంచి క్వాలిటీ బ్రష్ అన్నట్టు.
క్వాలిటీ బాగుంటుంది.
ఇది మామూలుగా మనం డీమార్ట్లో ఇట్లా తీసుకుంటే చూసినావా, అది స్ట్రాంగ్ ఉంటుంది కదా, ఇది చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఇది.
అట్లా కాకుండా బాగుంటాయి ఐకియా అవి బాగుంటాయి. అవును. నచ్చిందారా నీకు కుందనికా అది? ఇది నచ్చిందా నీకు?
ఏం చేస్తానమ్మా అటు చూడు, మా అమ్మ వీడియో చేస్తుంది.
ఇది నచ్చిందా? నచ్చిందా అమ్మా ఇది నీకు?
మైలా కూడా నచ్చింది.
రెడీ ఉంటాడు ఈ మైలోగాడు ఏది కొన్నా పాడు చేయడానికి. టాయ్స్ పాపకి ఏం తీసుకున్నా అవి పాడు చేస్తే ప్లస్ అవి టచ్ చేస్తే అని మేము అసలు కొనట్లేదు. ఫ్రెండ్స్ రిలేటివ్స్ గిఫ్ట్ ఇచ్చిన టాయ్సే ఈ బుజ్జి తల్లికి వాడుతున్నాం. ఇదిగోండి రివ్యూ చేస్తుంది ఐకియా ప్రోడక్ట్స్ కొనుక్కొచ్చింది కదా, అన్నీ చూపిస్తుంది కుందనిక మీకు. బాగుంది కదా నాన్న ఇది కదమ్మా?
చూద్దాం మళ్ళీ ఇది రివ్యూ అంటే వాడిన తర్వాత మళ్ళీ నేను ఎప్పుడైనా ఐకియా వెళ్ళినప్పుడు చెప్తాను బాగుందా లేదా అనేది. దీంట్లో కూడా వైట్ అండ్ ఆరెంజ్ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ ఐకియాలో నేను ఇష్టంగా తీసుకుందంటే ఇవ్వండి. నాకు కొంచెం ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ ఇష్టం అనమాట. ఇంట్లో గ్లాస్ కంటైనర్స్, పింగాణి పాత్రలు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టీ కప్స్ అట్లా నచ్చుతాయి. ఐకియాలో ఇవి బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. కానీ ఇలాంటివి మనం చాలా కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. జాగ్రత్త అంటే అతి జాగ్రత్తగా యూజ్ చేసుకుంటేనే బాగుంటాయి. కొంచెం అటు ఇటు అయినా బ్రేక్ అవుతాయి అన్నమాట. మా ఇంట్లో ఆల్రెడీ ఇట్లాంటి వైట్ ప్లేట్ ఒకటి ఉంటుంది, ఇది కాదు, ఇట్లాంటి ప్లేట్ ఒకటి ఉంటుంది.
మనం four years three years back తీసుకున్నాం.
four ఎల్బీ నగర్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఐకియా రివ్యూ పెట్టినాము.
ఆ. అప్పుడు ఎంత ఉండేది సార్ అది? వన్ ఎయిటీ రూపీస్ ఏమో ఉండే ఒక ప్లేట్.
ఎక్కువ కాస్ట్ ఉండే కదా.
అప్పుడు బ్లాక్ అన్నీ ఉండే, మనం వైట్ ఒకటే తీసుకున్నాం.
ఇది ఒకటి తీసుకుని ఎంత పడ్డొచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు సిక్స్టీ నైన్.
సిక్స్టీ నైన్ రూపీస్కి ఒకటి పడ్డదండి. Amazing quality. మనకు డీమార్ట్లో కూడా ఇట్లాంటివి ఉంటాయి, బట్ అవి కొంచెం నార్మల్ క్వాలిటీ. ఐకియాలో ఇది క్వాలిటీ బాగుంటుంది. ఫుడ్ ఇందులో పెట్టుకొని తింటే కొంచెం తక్కువ తింటాము అనే కాన్సెప్ట్తో ఇంకొక రెండు తెచ్చుకున్నాం అనమాట. ఇవి సిక్స్టీ నైన్ రూపీస్కి ఒకటి పడింది. అండ్ ఇదేమో సూప్స్ కోసం, అండ్ రెగ్యులర్గా పాస్తా అట్లా తింటాము, సూప్స్కి మెయిన్గా ఇది.
సాంబార్ ఇడ్లీ కూడా బాగుంటుంది.
అలా కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. వైట్ అంటే ఇంకా అసలు ఎవర్ గ్రీన్ బాగుంటుంది. ఇవి కూడా రెండు తీసుకున్నాం. ఏంటమ్మా కుందనిక? అండ్ ఇది పాస్తా. ఏంటి పాస్తా లేకపోతే ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఏమన్నా తినడానికి. ఏ టూ మచ్ చేయకు వీడియో చేస్తున్నప్పుడు. కొంచెం ఇట్లా గుంటలా ఉంటుంది అనమాట దీంట్లో. దీంట్లో కూడా సూప్ తాగొచ్చు అసలు, బాగుంది. ఇది కూడా బాగుంది. సరేలే తక్కువ ప్రైజే ఉన్నాయి కదా అని ఒకటి పోయినా ఒకటి ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను, సిక్స్టీ నైన్ రూపీస్. కానీ నేను వస్తువులు ఏవి అంత తొందరగా డ్యామేజ్ చేసుకోనండి, చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. బ్రేక్ చేయడం అనేది జరగదు.
నేను వచ్చాను కదమ్మా, నేను చూసుకుంటాను లే అమ్మా,
ఇదిగో ఈ ఈమె ఏం చేస్తుందో తెలియదు కానీ నేను మాత్రం జాగ్రత్తగా వాడుకుంటాను.
నేను చూసుకుంటాను లే అమ్మా.
అవునా, నువ్వు చూసుకుంటావా? పగల కొడతావా నా వస్తువులన్నీ?
ఈ చెట్లు మొత్తం చింపేయాలి, ఆకులు మొత్తం చింపేయాలి, ఆ?
అవునా, టార్గెట్ చేస్తావా అన్నిటినీ?
చేసి మైలో స్మూత్ చేసిందమ్మా అని చెప్పి అంటది కదా.
ఏం చేస్తుంది ఏమో, నేనైతే జాగ్రత్తగా పెట్టుకుంటాను వస్తువులన్నీ. అందుకే ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ప్లేట్ స్టిల్ ఇప్పటికీ ఏం డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ఉంది. ఇవి తీసుకున్న సిక్స్ ఐటమ్స్. అండ్ ఇదొకటి మీషో నుంచి తీసుకున్నా అండి, కుందనికకి ఫోటోషూట్ చేద్దామని షెఫ్ డ్రెస్ అనమాట. ఇది బాగుంది. మామూలుగా ఇక్కడ ఫస్ట్ క్రైలో కొన్ని కొన్ని కిడ్స్కి సంబంధించిన స్టోర్స్ వాటిలో చూసినా కూడా దొరకలేదు. బట్ ఇది నాకు మీషోలో అసలు ఎంత తక్కువ ప్రైస్కి వచ్చిందంటే One fifty or one thirty అంతే, చాలా తక్కువ ప్రైస్లో. ఫోటోషూట్ చేద్దాం బుజ్జిదానికి మాస్టర్ చెఫ్ జూనియర్ లాగా అని చెప్పి ఎప్పుడో తీసుకున్నా, అసలు చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు ఉంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నా ఈ వీడియోలో. మీషో లింక్ కూడా మీకు కావాలంటే ఇస్తాను నేను. వావ్ భలే ఉందిరా ఇది. ఇట్లా మంత్స్ బేబీస్కనే కాదండి, వన్ టూ ఇయర్స్ బేబీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సైజ్ అంత పెద్దగా వస్తుంది అండ్ క్యాప్ కూడా అడ్జస్టబుల్ క్యాప్ వస్తుంది దీనికి. సో హెడ్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. భలే ఉందిరా కుందనిక నీకు ఇది. అండ్ ఇంకొకటి తీసుకున్న హెడ్ సేఫ్ ప్రొటెక్టర్ అనమాట. ఇది పాపకి ఇట్లా బ్యాగ్ లాగా తగిలిచ్చేసేయాలి దీన్ని. ఇది ఇట్లా బ్యాగ్ లాగా ఉంటుంది అనమాట. దీన్ని షోల్డర్స్కి వేసేస్తే కుందనికి ఇట్లా బోర్లా పడుతుంది కదా, ఇప్పుడు కింద పడ్డప్పుడు హెడ్కి తగలకుండా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఒకసారి వేసి చూపిద్దామా? ఇదిగోండి, హెడ్కి దెబ్బ తగలకుండా అది వేసేసాం. తిప్పు చందు వెనక్కి. వావ్, హెడ్ సేఫ్, ఇంకా కింద పడ్డా కూడా తగలదు. ఇట్లా ఉంటుంది, సాఫ్ట్ టాయ్ లాగా వచ్చింది అనమాట. ఇది ఎంత పడ్డొచ్చిందో?
ఇది టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీయా? ఇది అమెజాన్లోనే తీసుకున్నా అండి. బాగుంది, ఇట్లా క్వాలిటీ బాగుంది అసలు.
అసలు సాఫ్ట్ టాయ్ కూడా ఇంత అంత క్వాలిటీ ఉండదు.
ఇది మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్ యూజ్ చేసారు. మామూలుగా టాయ్ లాగా కూడా వాడుకోవచ్చు వాళ్ళు.
అవును,
ఒకవేళ మీరు ఇట్లా ప్రొటెక్టర్ లాగా మీకు అవసరం లేదు అనుకుంటే సాఫ్ట్ టాయ్ లాగా కూడా బాగుంటుంది. నచ్చింది ఇది నాకు.
టెడ్డీ బేరీ వితౌట్ హెడ్
అండ్ నాకు యూజ్ అవుతుంది కూడా. మార్నింగ్ టైంలో మేము నేను కిచెన్లో వంట అట్లా చేసుకుంటున్నప్పుడు, చందు బిజీగా ఉన్నప్పుడు ఇది వేసేస్తున్నాము. కింద పడ్డప్పుడు ఇంకా హెడ్ డైరెక్ట్గా కింద పడకుండా ఇది ఫస్ట్ ఇది దీనికి తగులుతుంది అనమాట దెబ్బ, తర్వాత హెడ్కి తగులు తగలేదు అసలు ఇంకా మొత్తానికి. చిన్న బెడ్ ఇలాంటిది మేము హాల్లో వేసుకుంటున్నాం కదా, దీనిపైన పడుకోబెడుతున్నాము. సో దీని మీద నుంచి ఇట్లా పడిపోతుంది. రెండు మూడు సార్లు దెబ్బ కూడా తగిలింది, అందుకే ఇది తీసుకున్నాం. బాగుంది కదా. మైలో గారు చూడు, ఆ బాల్ తెచ్చి పాప ముందు వేసి ఏవో అట్లా చేస్తున్నాడు చూడు, ఆడుకుందాం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు అన్నట్టు వీడు.
చూపించి తీసుకొని పోతాను.
కుందనికి ఇటు చూడరా ఒకసారి, ఇటు చూడరా. బాగుందా ఫ్రెండ్స్ నాది, నా హెడ్ ప్రొటెక్టర్ బాగుందా అని అడుగు. వావ్, ఇటు చూడు, తిప్పు చందు కుందనికని. ఏ క్యూట్ క్యూట్ క్యూట్.
ఇటు మాకు కుందనికా,
ఏ మైలో స్టైల్ ఎందుకు చేస్తున్నావు మైలో? పాపని ఆడుకుందాం రామని చెప్పి పిలుస్తున్నాడు అన్నట్టు, అందుకే పాప ముందు వచ్చి అటు ఇటు చూడడం అవన్నీ. కుందనిక ఇటు చూడు నాన్న, హలో ఇటు చూడు.
కుందనికా Style baby.
So ఇవండి నేను ఐకియాలో తీసుకున్న ప్రోడక్ట్స్. అయితే ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదు, బడ్జెట్ ఎక్కువ అనుకుని వెళ్ళలేదు, జస్ట్ క్యాజువల్గా వెళ్ళాం. అసలు యాక్చువల్గా వేరే పని ఉంటే వెళ్ళి అటు నుంచి అటు ఎలాగో అంత దూరం వెళ్ళాం కదా అని ఐకియా వెళ్ళినాము, అట్లా తీసుకున్నాం అంతే అనమాట. ఊరికే వెళ్ళి ఇవన్నీ షాపింగ్ చేయాల్సి వచ్చింది, బట్ యూస్ఫుల్ థింగ్సే తీసుకున్నానులేండి.
హారిక డిన్నర్ ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి?
సూప్ చేయదాను.
ఓకే చేస్తా. ఓకే కుందనిక హలో, కంట్లో గుచ్చుకుంటుంది, వద్దు, వదిలేసి వదిలేసేయి, వదులు.
వదులమ్మా, వదులు వదులు, లాక్కుంటాను చందు. తీ తీ, దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి నీకు.
అల్లరి ఎక్కువైపోతుంది నీకు. ఏంటి భయం లేదా?
ఫీల్ అవుతుంది చందు మనకు. ఏయ్ హలో కుందనిక, బాయ్ చెప్పురేగా. ఫీల్ అయింది చందు, నువ్వేమో అన్నావని అర్థమైంది. కుందనిక ఇటు చూడు, అమ్మ చూడు ఒకసారి, అమ్మని చూడు.
అద్దమ్మా నువ్వు ఏడిస్తే నన్ను తిడుతున్నారు సబ్స్క్రైబర్స్. ఏడవకమ్మా.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురా కుందనిక.
Kundanika hello hello Kundanika, hi hi.
bye. భలే ఉందిరా నీ bag, నీ బ్యాగ్ భలే ఉందిరా. స్కూల్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. బరువులు మోస్తుంది చిన్నప్పటి నుంచే, బరువు బాధ్యతలు కదా, చిన్నప్పటి నుండే బరువు బాధ్యతలు.
డాన్స్ చేస్తుంది ఇక. ఏమ్మా డ్యాన్స్ అయ్యి డ్యాన్స్.
కుందనిక ఏ మైలో కుందనిక.
ఒకసారి కింద పడి చూపి అమ్మ. ఇట్లా
ఒకసారి ఇది చూపిస్తావా ఎట్లా వర్క్ అవుతుందో?
ఇలా పడిపోయింది అనుకో, ఇలా పడిపోతుంది.
మామూలు కింద ఇది పడుతుంది. ఆహా నువ్వేం పర్లేదురా, మేమే పడేసినాము.
దా చేయి పట్టుకో ఇక్కడ, కమాన్.
అయ్యి
ఏ
ఇది తిరిగి ఇచ్చాడు, ఇలా ఉంటుంది. ఏంటి? ఓకే, అడుగులేస్తుంది.
Happiness happiness.
బాగుందారా? నీకు నచ్చిందా? అమ్మ కొన్నింది నీకు నచ్చిందా? నచ్చిందా? అమ్మ తీసుకుంది నీకు నచ్చిందా? ఈ ప్రోడక్ట్ నచ్చిందా నీకు? నచ్చిందా? సో ఇంకా రివ్యూ అంతా షూట్ చేసేసాను అండ్ ఇల్లు క్లీనింగ్ కొంచెం ఉంటే అది కూడా చేసేసాను. ఇంక ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి Disano పాస్తాతో సింపుల్ రెసిపీ అయితే చేస్తున్నాను. Disano pasta మేము రెగ్యులర్గా యూజ్ చేస్తాము, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. సింపుల్ రెసిపీ చేస్తున్నాను. ఒక రెండు టమాటోస్ ఉంటే ఇంట్లో ఆ టమాటోస్ తీసుకున్నాను, రెండు గార్లిక్ అండ్ ఎండుమిర్చి, ఇది కూడా యాడ్ చేసేసి పాస్తా ముందే కుక్ చేసుకున్నాను. పన్నీర్ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అండ్ టమాటో ప్యూరీ చేసుకున్నాను కదా, గార్లిక్ అండ్ మిర్చి టమాటోతోని. సో అది కడాయి పెట్టేసి కొంచెం బటర్ అండ్ గార్లిక్ రెండు యాడ్ చేసి దాంట్లో ఈ టమాటా ప్యూరీ యాడ్ చేశాను. నెక్స్ట్ పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసి అవి కొంచెం మగ్గిన తర్వా తర్వాత పాస్తా అయితే యాడ్ చేశానండి. టేస్ట్ కోసం కొంచెం fresh cream and stove off చేసి కొంచెం మైనీస్ కూడా యాడ్ చేశాను. అండ్ ఫైనల్గా కొంచెం బటర్ స్లైస్ యాడ్ చేసేసి ఇంకా సర్వ్ చేస్తున్నానండి. ప్రోటీన్ కోసం ఎవ్రీడే పన్నీర్ కానీ లేదంటే ఎగ్స్ కానీ ఏదో ఒకటి నా బ్రేక్ఫాస్ట్లో కానీ మీల్లో కానీ ఉండేలా చూసుకుంటున్నానండి. Because hair fall చాలా అవుతుంది నాకు. ఎందుకంటే Kundanika sixth month to ninth month ఈ పీరియడ్లో, అంటే పిల్లలు ఈ పీరియడ్లో ఉన్నప్పుడు ఎక్కువగా మదర్కి హెయిర్ ఫాల్ అవుతుందంట కదా. సో ప్రజెంట్ హెయిర్ ఫాల్ అవుతున్న స్టేజ్లో ఉన్నాను, అందుకని కొంచెం కేర్ ఎక్కువగా తీసుకుంటున్నాను. హెయిర్కి ఎక్స్టర్నల్ కేర్ ప్లస్ ఇంటేక్, నేను ఫుడ్ తీసుకునేది కూడా కొంచెం చూసి తీసుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.